హాయ్ హాయ్ అండి. మా మామయ్య వాళ్ళ ఇంట్లో half saree function చూస్తున్నాం కదా మనమందరం. మళ్ళీ వీడియోలోకి వెళదామా? ఫొటోస్ వీడియోస్ చూసేద్దామా? అదిగో ఫోటో సెషన్ నడుస్తోందండి. పాపం చిన్న పాప అయినా సరే ఫోటోగ్రాఫర్ ఎలా చెప్తే అలా ఫోజులిస్తోంది, చూస్తున్నారా? అదిగో జడ ముందుకు వేసుకోమని చెప్తే వెంటనే ఆకలేస్తున్నా సరే పాపం ఎలా కావాలంటే అలా ఫోజులిస్తోంది. ఆహా, సింహాసనం మీద మరో ఫోజు బావుంది చక్కగా యువరాణిలా. ఫ్యామిలీతో, బంధువులతో. ఆ తర్వాతేమో రోలు రోకలి ముత్తైదువులందరూ కలిసి చిమ్మిలి దంచడం బావుందండి. చాలా సాంప్రదాయబద్ధంగా చేస్తున్నారు కదా. ఇలా చేయడం వలన పెద్దలందరి ఆశీస్సులు పిల్లల మీద ఉండి వాళ్ళ ఫ్యూచర్ అంతా కూడా చాలా బ్రైట్గా ఉంటుందనేటువంటిది మనం తెలుసుకోవాల్సిన విషయం. అఫ్కోర్స్ ఎవరి నమ్మకాలు వాళ్ళవనుకోండి. అదిగో రోలు రోకలి పెట్టి రకరకాల పాటలు సందర్భానుసారంగా పాడేశారండి. మనం కూడా చూస్తూ పాటలను విందామా మరి?
ఆ రమణి వినయమున అత్తమామలతో పరిచర్య నాడాడితే కష్టాలు ఎగును, నాడాడితే కడుపుక్కు కలదు, చవితి నాడాడితే నాట్యంబు కలదు, పంచమి నాడైన కోకిలాలు, షష్ఠి నాడాడితే కలహంబు కలదు, సప్తమి నాడైన సందిరాలు, అష్టమి నాడైన
తన్నన్ననో తన్ననన్నన్ననన్నత్తానన్నన్ననో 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 తన్ననన్నన్ననన్న.
మెరిసే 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 ఆ కన్నుల్లో ఏదో మెరిసే, ఆ మనసే మురిసే మురిసే, ఆ సంగతి నాకు తెలుసే. కురిసే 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 నవ్వుల్లో వెన్నెల కురిసే, ఇది కొత్తగా మారిన వరసే, ఆ సంగతి నాకు తెలుసే. సన్నాయి మోగెన అమ్మాయి గుండెలో ఈరే ఆశలే రేగేలా రాబోయి అల్లరి అబ్బాయి అందుకో నా చేయి ఒక్కటై సందడి చేసేలా.
అదండి సంగతి. బంధువులు, స్నేహితులు అందరూ వచ్చి మనసారా అమ్మాయిని ఆశీర్వదించి వెళ్ళారు. ఫంక్షన్ చాలా సాంప్రదాయబద్ధంగా జరిగింది. ఇంతకంటే ఏం కావాలి? అమ్మాయి ఫ్యూచర్ బావుండాలని మనమందరము కూడా ఆశిద్దాం, ఆశీర్వదిద్దాం. ఏమంటారు? ఈ వీడియోస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమంటారు?